Welcome to PVR News. చదరంగం మెదడుకు పదును పెడుతుందని, దీని ద్వారా పనితీరు మెరుగుపరుచుకోవచ్చని పల్నాడు చెస్ అకాడమీ అధ్యక్షులు తెలిపారు. మాచర్ల పట్టణంలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో పల్నాడు జిల్లా అండర్ 13 ఓపెన్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ పోటీలలో గెలుపొందిన విజేతలను ఆగస్టు 2, 3 తేదీలలో మచిలీపట్నంలో జరిగే అండర్ 13 రాష్ట్ర స్థాయి పోటీలలో జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తారని కోచ్ కిరణ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత సంబోజు వేణు, వీరాంజనేయులు, పలువురు పాల్గొన్నారు.
చదరంగం మెదడుకు పదును పెడుతుందని, దీని ద్వారా పనితీరు మెరుగుపరుచుకోవచ్చని పల్నాడు చెస్ అకాడమీ అధ్యక్షుడు కె కిరణ్ తెలిపారు. ఆదివారం పట్టణంలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో పల్నాడు జిల్లా అండర్ 13 ఓపెన్ టోర్నమెంటులో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందించారు. చదరంగం క్రీడ వలన విద్యార్థులలో చురుకుదనాన్ని పెంపొందించడమే కాకుండా మానసిక ఒత్తిడులను ఉపశమనం పొందవచ్చునని పేర్కొన్నారు. ప్రతి ఒక్క విద్యార్థి చదువుతో పాటు తమకు నచ్చిన విభాగాల్లో ఆటలు, పాటలు, క్రీడలు వంటి పోటీలో పాల్గొనడం ద్వారా వారనుకున్న గోల్ సాధించగలరని చెప్పారు. యూనివర్సల్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఆవుల వీరాంజనేయులు మాట్లాడుతూ, వెనుకబడిన పల్నాడు ప్రాంతంలో పల్నాడు చెస్ అకాడమీ స్థాపించి వందలాది మంది విద్యార్థులకు చదరంగ క్రీడలను నేర్పిస్తూ రాష్ట్ర స్థాయిలో విద్యార్థులకు బహుమతులు అందేలా తర్ఫీదు ఇస్తున్న కోచ్ కిరణ్ సేవలు అమూల్యమన్నారు. అనంతరం బాలురు, బాలికల విభాగాలలో మొదటి రెండు స్థానాల్లో నిలిచిన కెఎస్ మోజేష్, కేజే మ్యాగ్నేష్, బి మేఘశ్రీ, కోమలి, ఎం శ్రావ్యకు బహుమతులు అందించారు. గెలుపొందిన నలుగురు ఆగస్టు 2, 3 తేదీలలో మచిలీపట్నంలో జరిగే అండర్ 13 రాష్ట్ర స్థాయిలో పోటీలలో జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తారని కోచ్ కిరణ్ తెలిపారు. కార్యక్రమంలో సంబరాసు వేణు, బి పాపారావు పాల్గొన్నారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి, పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.